Hi all, welcome back to our channel Jeevani world. ఈరోజు రెసిపీ వచ్చేసి vankaya kura అండి. వంకాయ అంటే మాకేం తెలీదా అని అనుకుంటారేమో. వంకాయ మామూలుగా మనం చేసుకునే వంకాయ కాదండి, ఇవి డిఫరెంట్గా ఉన్నాయి. ఆ వంకాయ అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. యాక్చువల్గా నేను వెజిటేబుల్ షాప్కి వెళ్ళినప్పుడు నాకు అక్కడ వెజిటేబుల్స్ ఏమీ కనపడలేదు, కానీ ఏ ఒకటి ఉండాలి కదా అని చెప్పేసి ఇవేదో కొద్దిగా బాగా మంచిగా కనిపిస్తే ఇవి తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చానే కానీ ఇవి ఎలా వండాలో నాకు తెలీదు. తర్వాత మా ఫ్రెండ్కి కాల్ చేశాను, ఇవి ఎలా చేయాలి ఏంటి అని అనేసి. సో తనైతే నాకు ప్రాసెస్ చెప్పింది. వన్స్ తను చెప్పినట్టు నేను చేసిన తర్వాత నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామా. సో ఈ వంకాయలు అనేటివి ముందుగా బాగా వాష్ చేసుకోవాలండి. బాగా వాష్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న స్లైసెస్గా అయితే మనం కట్ చేసుకోవాలి. సో మామూలుగా పొడుగ్గా ఉండేదాన్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసి తర్వాత మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా అన్ని వంకాయలను అయితే కట్ చేసుకుంటున్నాను. ఇవి రంగు మారకుండా ఉండాలి అంటే మనం ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే సరిపోతుంది. సో లేదు మాకు ఎట్టున్నా పర్వాలేదు అంటే నార్మల్గా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఒక ఆనియను, ఒక ఫైవ్ టు సిక్స్ చిల్లీస్, కొద్దిగా కరివేపాకు అయితే తీసుకోవాలి. ముందుగా ఆనియన్స్ని వీడియోలో చూపిస్తూ చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. అలానే గ్రీన్ చిల్లీస్ని కూడా మధ్యలోకి ఈ విధంగా టూ పార్ట్స్గా డివైడ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. అలాగే దీంట్లో ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసి ఇవి కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి కొద్దిసేపు నూనెలో బాగా మగ్గనివ్వాలి. వంకాయలు ఎంతైనా కూడా మనకి తొందరగా ఉడికిపోతాయండి, ఎక్కువ టైం ఏమీ తీసుకోదనమాట. సో తొందరగా మగ్గడానికి నేను ఇంకొద్దిగా దీంట్లో సాల్ట్ కూడా యాడ్ చేసుకొని నూనెలో బాగా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకొని ప్లేట్ క్లోజ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో అయితే ఉడికించుకున్నాను అనమాట. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఆల్మోస్ట్ ఆల్ ఎయిటీ పర్సెంట్ వరకు అయితే నాకు ఉడికిపోయాయి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఇంకొద్దిసేపు బాగా ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇవి వన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కారానికి తగ్గట్టు one and half tablespoon వచ్చేసి నేను మిరప్పొడి అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే దీంట్లో కొద్దిగా ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ రెండు వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ బాగా ఈ మసాలా అంతా ఈ వంకాయ ముక్కలు బాగా పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి.
సో తర్వాత దీంట్లోకి వేయించిన శనక్కాయ పప్పుల పౌడర్ వచ్చేసి దీంట్లో అయితే వేస్తున్నాను. వేసేసి ఒకసారి బాగా కలబెట్టుకోవాలి. సో దీన్నైనా మనం రైస్ లేకైతే తినచ్చండి, మామూలుగా బాగుంటుంది. నాకు కొద్దిగా కర్రీగా కావాలి అని చెప్పేసి నేను దీంట్లో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఫ్రైగా అయినా తినచ్చు, కర్రీగా అయినా తినచ్చు, రెండింటిగా దేనికైనా కూడా చాలా బాగుంటుంది. సో దీంట్లో వాటర్ అనేది కొద్దిగా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. కలుపుకొని ఒకసారి ప్లేట్ క్లోజ్ చేసేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో బాగా ఉడికించుకుంటున్నాను. సో ఇప్పుడే మనకి ఉప్పు కారం అంతా సరిపోయిందా లేదా చెక్ చేసుకొని, ఇక్కడ సరిపోకపోతే ఇక్కడ వచ్చేసి మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు కొద్దిగా తక్కువ అనిపించింది, అందుకే నేను కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. సో ప్లేట్ క్లోజ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో ఉడికించిన తర్వాత మళ్ళీ ప్లేట్ ఓపెన్ చేసి కొద్దిగా సన్నగా కట్ చేసినటువంటి కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇంకొద్దిసేపు అయితే నేను కలుపుకుంటున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ vankaya kura అనేది రెడీ అయిపోతుంది. నిజంగా చాలా బాగుందండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా ఫ్రెండ్ చెప్పిన వెంటనే నేను ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను, బట్ కర్రీ మాత్రం సూపర్గా ఉంది. Thank you, bye.